కాల్స్ వస్తాయి. ఆ కాల్స్ మళ్ళీ పంచాయత్ సెక్రటరీ ద్వారా గ్రామంలో ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఎంపీఓ రోల్ అనేది మండల్ పంచాయత్ ఇంకా పంచాయతీ ఆధ్వర్యంలో కూడా ఆయన నేను జేఏసీ మెంబర్, ఆయన ఏమో ట్రెజరర్, అంటే మాకు సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. నుంచి పరిచయం ఉంది. He is also very good MPO. కానీ సార్ అనేది అంటే మేనేజ్మెంట్ క్వాలిటీస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి సార్ దగ్గర. అందరు తెలిసిన ఎంపీడీఓస్ కూడా ఇంతకుముందు తెలుసుండే, కానీ అన్ఫార్చునేట్లీ ఎలక్షన్స్లో వాళ్ళు అందరు ట్రాన్స్ఫర్స్
చేపించినారు. అది మెయిన్ ఏంటంటే మనం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయి అనేది ప్రతి ఒక్కరి పర్సనల్ లైఫ్.
నూతనంగా వచ్చిన ఎంపీఓ గారు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పంచాయతీ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. పిలిచినా కూడా కాస్త సంతోషంగా అనిపిస్తుంది. సార్ చెప్పినట్టు నేను 37 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నా. ఎంతోమందికి.
ఇంకో గౌస్ మొహిద్దీన్ సార్ గారు నాకు 2019 నుంచి పరిచయం. సార్ ఫస్ట్ అపాయింట్ అయినప్పటి నుంచి ఇప్పుడు.
శ్రీ టి శంకర్ ఎంపీడీఓ గారు, అట్లే మొహమ్మద్ గౌస్ మొహిద్దీన్ ఎంపీఓ గారు, శ్రీమతి లక్ష్మి సీనియర్ అసిస్టెంట్ గారు. ఇక్కడికి రెంజల్ మండలం వచ్చిన వారు నాతో పాటు శ్రీ రఫీకుద్దీన్ ఎంపీఓ గారు, శ్రీ అహ్మద్ అన్వర్ రఫీక్ సీనియర్ అసిస్టెంట్ గారు, సతీష్ జూనియర్ అసిస్టెంట్ గారు, పంచాయత్ సెక్రటరీ అయినటువంటి శ్రీ సల్మాన్ గారు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం గత 10 సంవత్సరాల